నేను ఆ శివలింగం చూసి అనుకున్నాను, ఎవరో ఎర్రటి కుంకం బొట్టు పెట్టారనుకున్నాను. అనుకుని దర్శనం చేసుకుని వెళ్ళిపోతూ అర్చకుణ్ణి పిలిచి అడిగా, అంత గుండ్రంగా శివలింగానికి బొట్టు ఎలా పెట్టారని అడిగాను. నా అనుమానం ఏమిటంటే అంత గుండ్రంగా బొట్టు నిలబడదు కదా, నీరు పోశారే నా ఎదురుగుండాను, అయినా జారట్లేదు కుంకం అంటే దానికి ఏమైనా కొంచెం ఆ జిగురుగా ఉండే పదార్థాన్ని అంటించి బొట్లు పెట్టారా, తప్పు కదా అలా చేయడం శివలింగానికి, మరి ఎందుకు కుంకం జారలేదని నాకు అనుమానం వచ్చింది. ఆయన ఇచ్చే మోక్షం కూడా ఎంత ఉదారంగా ఉంటుందంటే, ఆ భక్తికి ప్రసన్నుడైపోయాడు అనుకోండి, వాడు మనుష్యుడా అని కూడా ఆయన చూడడు. అందుకే కాళహస్తీశ్వర శతకంలో ధూర్జటి అంటాడు, ఏ వేదంబు పఠించ లూత భుజగం వేశాస్త్రముల్ సూచే, తానే విద్యాభ్యాసమనర్చె కరి చించే మంత్రమోహించే, బోధావిర్భావ నిధానముల్ చదువులయ్యా కాదు నీ పాద సంసేవాసక్తియ కాక జంతు తతికిన్ శ్రీకాళహస్తీశ్వర అంటాడు. అక్కడ ఉన్నటువంటి ఏనుగు ఏ వేదం చదువుకుంది, సాలిపురుగు ఏ శాస్త్రాలు చదువుకుంది, పాము ఏ ఉపనిషత్తులు చదువుకుంది, కానీ భగవంతుణ్ణి నమ్ముకుని ఆయన్ని సేవించిన కారణం చేత ఆ మూడు కూడా పరమేశ్వరుణ్ణే పొందాయి. ఆ ఊరు పేరు కూడా ఇక కొత్తగా ఆయన ఏం ముంచలేదు, శ్రీకాళహస్తి. సాలెపురుగు, పాము, ఏనుగు అంతే ఆ ఊరు పేరు శ్రీకాళహస్తి. సంస్కృతంలో అయితే శ్రీకాళహస్తి అంటాం, కానీ తెలుగులో చెప్పాలంటే సాలెపురుగు, పాము, ఏనుగు ఆ ఊరు పేరు. ఆ మూడిటికి కూడా మోక్షం ఇచ్చాడు. అందుకే పరమశివుడు ఒక్కడే రెండు కృత్యములను చేస్తాడు, ఇతరులు ఎవ్వరూ దాన్ని చేయరు. మన్మధుణ్ణి కాల్చాలన్నా పరమశివుడే చేస్తాడు, యమధర్మరాజు గారిని తన్నాలన్నా పరమేశ్వరుడే చేస్తాడు. యముడు అందరినీ చంపుతాడు, అందరినీ చంపేటటువంటి యమధర్మరాజుని చంపగలిగిన వాడు పరమేశ్వరుడు ఒక్కడే. అందరి మనసులని మన్మధుడు కలుపుతాడు, అందరి మనసుల్ని కదపగలిగినటువంటి మన్మధుణ్ణి కాల్చగలిగినటువంటి వాడు పరమశివుడు ఒక్కడే. అంటే దాని అర్థం ఏమిటి? ఈ శరీరంతో మళ్ళీ పుట్టాలి అంటే జీవుడికి కొన్ని పాపపుణ్యాలు ఉండాలి. పాపపుణ్యాలుంటే మన్మధుని యొక్క బాణములు తల్లిదండ్రుల మీద పడిన కారణం చేత ఆ తల్లిదండ్రుల కడుపున పిల్లవాడిగా పుడతాడు. ఎవడి విషయంలో పరమశివుడు అనుగ్రహించాడో వాడి విషయంలో మన్మధుడు కాలిపోతాడు. అంటే వాడికి ఇక కోరికలు ఉండవు, నిత్యతృప్తుడై జీవనం చేస్తూ ఉంటాడు. నాకు ఇది కావాలన్న కోరిక ఉండదు. ఏమిటి కోరిక అంటే పరవశించి సంతోషంతో భగవంతుని యొక్క నామం చెప్పడమే, భగవత్ కథ చెప్పడమే. ఎందుకురా అలా చెప్తుంటావు, ఎందుకురా అలా చదువుకుంటుంటావు, ఎందుకురా అలా ఆయన మీద పాటలు పాడుకుంటావు అన్నారనుకోండి, ఎందుకు పేపర్ చదువుతావు రోజు, ఇవాళ ఏం విశేషాలు లేవు అన్నాడు. గంట సేపు పేపర్ చదివి పక్కన పడేసిన వాడు ఏమీ లేవని వాడు చెప్తుంటే వీడు తీసి మళ్ళీ చదువుకుంటున్నాడు. ఎందుకురా చదువుకుంటున్నావు, నువ్వేమీ లేవన్నావు కదా, ఎందుకు లేవో చూద్దామని అని చదువుతాడు. పేపరు ఏ విశేషాలు లేకపోయినా చదవకుండా ఎలా ఉండలేడో, అలా భగవంతుణ్ణి స్మరించకుండా వాడు ఉండలేడు. అంతగా ఆర్ద్రతతో కూడినటువంటి మనసుకి ఇక కోరికలు ఉండవు. ఒక్కొక్కసారి శాస్త్రంలో చమత్కారం ఉంటుంది. కొన్ని కొన్ని కోరికలు కోరినా కోరనట్టే లెక్క, కొన్ని కొన్ని కోరికలు కోరితే కోరినట్టు లెక్క. నేను మహాకాళీశ్వరుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా కాకినాడ పట్టణంలో శారదానవరాత్రులు చేద్దాం అనుకుంటున్నాం, శారదానవరాత్రులు చాలా గొప్పగా ఉత్సవం జరిగేటట్టుగా అనుగ్రహించు తండ్రి అని అడిగాను అనుకోండి, నేను ఈ కోరిక కోరనండి. ఎందుకని అంటే శారదానవరాత్రి ఉత్సవాలు ఎందుకు చేద్దాం అనుకుంటున్నావు? నాకేదో వరగాలని, నాకు పుణ్యం రావాలని కాదా ఉత్సవాలు. అందరూ సంతోషంగా ఉత్సవాలు చేసుకుని అందరం కలిసి భగవన్నామని చెప్పి భగవతిని సేవించాలని చేసుకుంటున్నాం. అది కోరినా కోరని కోరిక కిందకే ఉంటుంది. అదే నా కొడుక్కి ప్రమోషన్ రావాలన్నాను అనుకోండి, అది కామ్యం. దానివల్ల నా కొడుకు సంతోషించాలి, నేను సంతోషించాలో స్వార్థం ఉంది, అప్పుడు అది కోరికే, దానికి పుణ్యం క్షయం అవుతుంది. నువ్వు చేసినటువంటి దర్శన పుణ్యం క్షయం అయితే ఆ కోరిక తీరుతుంది. కానీ ధార్మికమై భక్తితో కూడినటువంటి కోరికల వలన చేసినటువంటి పుణ్యము క్షయమవదు, వృద్ధి పొందుతూ వెడుతూ ఉంటుంది. అందుకే ఏ కోరిక లేకుండా ఎప్పుడు నిత్యతృప్తితో ఉండేటటువంటి పరమ భాగవతోత్తములైనటువంటి వారు ఎక్కడుంటారో అటువంటి చోట పరమేశ్వరుడు చాలా విశేషమైనటువంటి ప్రీతిని పొందుతాడు. అందుకే నిస్వార్థమైనటువంటి భక్తి చాలా గొప్ప భక్తి అని చెప్పబడుతుంది. అటువంటి భక్తి ఏర్పడడం కూడా అంత తేలికైన విషయం కాదు. ఈశ్వరానుగ్రహం కొన్ని కోట్ల కోట్ల జన్మల తర్వాత పరిపాకమైతే మనసు దేని యందు సంగాన్ని పొందదు. నాకిది కావాలి అన్న కోరిక ఏం ఉండదు. సంతోషంతో భగవంతుణ్ణి స్తోత్రం చెయ్యడం ఒక్కటే కోరికగా మిగిలిపోతుంది. అలా మిగలాలంటే అర్థమును జయించగలిగిన వాడై ఉండాలి. డబ్బు మీద వ్యామోహం పోవాలి అంటే ఒక జన్మ తపస్సు సరిపోదు, ఎన్నో జన్మల తపస్సు ఉంటే నాకెందుకండి అనగలిగినటువంటి శక్తిని పొందుతాడు. ఏ విధమైనటువంటి కోరిక లేకుండా తృప్తిగా బతికేస్తున్నాడు అంటే అతనిని మించిన ఐశ్వర్యవంతుడు లోకంలో లేడు. ఇంకా వాడే మహదైశ్వర్యవంతుడు, వాడు శివానుగ్రహాన్ని పొందినవాడు. అటువంటి స్థితి ఒక్క పరమశివుడే ఇస్తాడు. అందుకే మన్మధుణ్ణి కాల్చినా ఆయనే కాలుస్తాడు, యమధర్మరాజు గారిని తన్ని చంపినా ఆయనే చంపుతాడు. అందుకే మనకి శివ వైభవంలో ఈ రెండు అత్యంత ప్రధానమైన విషయములుగా చెప్తారు. ఆ మన్మధుడు పరమశివుడి మీద బాణం వెయ్యడానికి బయలుదేరినప్పుడు కుమార సంభవంలో పరమశివుడు చాలా శక్తివంతుడు అని తెలియని వాడై బయలుదేరలేదు. దేవేంద్రుడు పిలిచి తారకాసుర సంహారం జరగాలి అంటే పార్వతీ పరమేశ్వరులకు కళ్యాణమై కుమారుడు జన్మించాలి. వాళ్ళిద్దరికీ కళ్యాణము కావాలి అంటే పార్వతీదేవి పట్ల పరమశివుడు అనురక్తుడు కావాలి. అందుకని నువ్వు వెళ్ళి బాణం వేయమన్నాడు.
ఇంద్రుడు చెప్పాడు, కానీ ఆయనకి మనసు లోపల భయం ఉండనే ఉంది. ఆయన ఇంద్రుడితోటే ఒక మాట చెప్పాడు, పుండరీకాక్షుని పుత్రుండనయ్యుండి ఇభచర్మధరు పైకి ఎట్లు పోదు, పోయిన అద్దేవు భూరి ప్రతాపాగ్ని నెరయంగ నా తేజ మిందు నిలచు, నిలచిన ఈశ్వరు మూర్తిని కనుగొని ఎదురి విజృంభించి ఎట్లు వత్తు, వచ్చిన మా తండ్రి వావిరి కోపించి ఏ చూచు చూచునో అనచు వెరతు, వెరతునయ్య ఎన్ని విధముల చెప్పిన కొలది కాదు నాక గోచరంబు, మృగకులేశునోర్వ మృగముతరమే, నిక్కమింత కాని నీ యాజ్ఞ దేవేంద్ర మృగకులేశునోర్వ మృగముతరమే. ఏమిటో నువ్వు పరమశివుడి మీదకి వెళ్ళి బాణం వేయి బాణం వేయి అంటున్నావు, అంత తేలికేం కాదు. పుండరీకాక్షుని పుత్రుండనయ్యుండి ఇభచర్మధరు పైకి ఎట్లు పోదు. నేను శ్రీ మహావిష్ణువు యొక్క కొడుకుని, శివకేశవుల మధ్య భేదం లేదు. ఏ కొడుకైనా చెయ్యకూడని పని ఏమిటి అంటే అమ్మలో ఆడతనాన్ని చూడడం. రెండు, అమ్మలో ఆడతనాన్ని చూసి నాన్నగారు అమ్మ పట్ల ఆకర్షితులయ్యేట్టుగా తాను ప్రయత్నం చేయడం. అంతకన్నా ఘోరమైన మాట ఇంకొకటి ఉండదు లోకంలో. అమ్మతనాన్ని చూశాడనుకోండి పురుషుడు ఆడదానిలో పొంగుతున్న పాలు చల్లారిపోతాయి. ఏ ఆడదానిలోనైనా ఆడతనాన్ని చూశాడనుకోండి పాలు పొంగుతాయి. అందుకే మాతృవత్ పరదారేషు మా అమ్మ అన్నాడు అనుకోండి, అమ్మా అన్నాడు అనుకోండి, పాలు కిందకి వెళ్ళిపోతాయి. అలాంటిది శివకేశవుల మధ్య భేదం లేనప్పుడు నేను పుండరీకాక్షుని పుత్రుండనయ్యుండి పరమశివుడికి కామం కలగాలని బాణం వేయినా ఎలా కుదురుతుంది? ఒకవేళ వెళ్ళాననుకో, ఆయన విజృంభించి నిలబడితే ఆయన ముందు నేను నిలబడగలనా? ఒకవేళ నిలబడి యుద్ధం చేశాననుకో, తిరిగి వచ్చి మా ఇంటికెడితే వీధిలో నిలబడి మా నాన్నగారు పరమశివుడికి కామం కలిగేటట్టు బాణం వేశావా ధూర్తుడా అని వావిరి కోపించి ఏ చూచు చూచునో అనచు వెరతో, ఆయన నన్ను ఎలా చూస్తాడో అని భయపడుతున్నాను. కాబట్టి మృగకులేశునోర్మ మృగముతరమే. ఎక్కడైనా ఒక లేడిని సింహం మీద యుద్ధానికి పంపిస్తారయా? పంజాతో కొట్టి చంపేస్తుంది. పరమశివుడు ఎక్కడ, నేనెక్కడ, నేనాయన మీద బాణం ఏమిటి వేయడం ఏమిటయా అని అడిగితే ఇంద్రుడు అన్నాడు, పొందుగాని పనికి పొమ్మందునే నిన్ను ఇంత చిన్న పనికి ఆర్భాటమేలా. పొందు కాకపోతే ఆ పనికి నిన్ను పంపిస్తానా? ఇంత పెద్ద ఆర్భాటం చేస్తావు ఎందుకయ్యా? ఆ దుష్టచిత్తుడైన తారకాసురు చేతి బాధమాన్పి కీర్తి బడయుమయ్యా. మాకందరికీ తారకాసురుడి వలన కలుగుతున్నటువంటి బాధలు పోగొట్టి పార్వతీ పరమేశ్వర కళ్యాణానికి మార్గం సుగమం చేసి మమ్మల్ని అనుగ్రహించవయ్యా మన్మథ, వెళ్ళన్నాడు. పాపం దిగాలుగా ఇంటికి వెళ్ళాడు. మన్మధుడు ఉత్సాహంతో వేస్తాడు బాణాలు. ఎందుకు వెయ్యాలి అంటే ఉత్సాహంగా మన్మథ బాణం వేసేటట్టుగా భగవంతుడు ఎందుకు శాసనం చేశాడంటే, మన్మథ బాణం పడితేనే ప్రహృష్టమైన మనసులతో కలుస్తారు స్త్రీ పురుషులు. సంతోషంగా కలవకపోతే తేజోవంతమైన సంతానము కలగదు. తేజోవంతమైన సంతానము కలిగితే తప్ప విద్యాబుద్ధులు రావు, వస్తే తప్ప తండ్రి సంతోషించడు. కాబట్టి మన్మథ బాణం పడాలి. మన్మథ బాణం పడి శరీరం వచ్చిందనుకోండి, ఈ శరీరంతో నాలుగు పుణ్యకార్యాలు చెయ్యొచ్చు, చేసిన పాపాలు పోగొట్టుకోవచ్చు. అసలు శరీరం లేదనుకోండి ఎలా చేస్తారు? శరీరం లేదనుకోండి గతంలో చేసిన పాపం ఎలా పోగొట్టుకుంటారు? శరీరం ఉంది కాబట్టి ఈ శరీరానికి ఏవో కొన్ని కొన్ని బాధలు ఉన్నాయనుకోండి, ఈ కళ్ళజోడు తీసేసాను అనుకోండి చదవలేను అంటే శరీరానికి ఓ బాధ ఉంది. ఎక్కడో కళ్ళజోడు పెట్టేసి కొత్తగా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు విడిదిలో స్నానానికి వెడుతూ చటుక్కున కళ్ళజోడు ఎక్కడో పెట్టి వెళ్ళిపోతూ ఉంటాను. వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి పంచె కట్టుకుందాం అంటే, బొట్టు పెట్టుకుందాం అంటే కనపడదు. కళ్ళజోడేది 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 ఆ గదంతా వెతికితే ఎక్కడో దొరుకుతుంది. ఆ దొరికే లోపల వేళ అయిపోతుంటుంది, కంగారు పట్టి చెమట పట్టేస్తుంటుంది, సమయం అయిపోతుంది, సభకు వస్తానన్నాను వేళ దాటిపోతోందని. అంటే శరీరంలో కన్ను కళ్ళజోడు లేనంత మాత్రం చేత కనపడనటువంటి బాధ అనుభవించి దాని కారణము చేత గత జన్మలలో ఎవరినో పెట్టినటువంటి బాధ ఈ కష్టం రూపంలో పోగొట్టుకోవడానికి శరీరం ఒకటి ఉన్న కారణం చేత కదా పాపం పోతుంది. లేకపోతే పాపం ఎలా పోతుంది? పాపం పోవడానికి మళ్ళీ పుణ్యం చేసుకోవడానికి ఇది సాధనం. ఈ సాధనం రావాలి అంటే మన్మథ బాణం పడాలి, పడితే తప్ప ఈ శరీరం రాదు. అందుకని మన్మధుడికి ఆ శక్తినిచ్చాడు పార్వతీ పరమేశ్వరులు. ఆయన మీదే వేస్తానంటే ఆ బాణం, అంతకన్నా అర్థరహితమైన విషయం ఇంకొకటి ఉంటుందా? అందుకే రతీదేవి దగ్గరికి తలవాల్చుకుని బాధతో వెళ్ళాడు. అడిగింది రతీదేవి, ఎందుకయా అంత నీరసంగా ఉన్నావు, ఎందుకంత కుంగిపోయి ఉన్నావు అని. పరమశివుడి మీద బాణం వేయమన్నాడు ఇంద్రుడు, నాకు బెంగగా ఉందన్నాడు. ఆవిడంది, ఏమని చెప్పవచ్చు, అతడెంతటి వాడిని పల్కవచ్చు, ఈ భూమియు ఆకాశంబు ఆత్మ అగ్ని భూమియు ఆతడు తాను ఆత్మ తామరసాక్షుడున్ మరియు బ్రహ్మ ఆతని తత్వము కానరు నీకు శక్యమే అని అడిగింది. ఏమిటయో పరమశివుడి మీద బాణం వేస్తానంటున్నావు, నిన్ను కన్న తండ్రి శ్రీ మహావిష్ణువుకి తెలియదు ఆయన యొక్క వైభవం ఏమిటో, మహా చతుర్ముఖ బ్రహ్మగారికి తెలియదు, సృష్టికర్తకి, దిక్పాలకులకు తెలియదు. అంతటి మహాతేజోమూర్తి అయినటువంటి పరమేశ్వరుడి మీద బాణం వేస్తావా? ఎందుకొచ్చిన ఉపద్రవమయ్యా, నా ఐదోతనానికి ఇబ్బంది తెస్తున్నావు, వెళ్ళొద్దంది. కాదు కాదు, ఇంద్రుడి యొక్క శాసనం వెళ్ళవలసిందే అన్నాడు. వెళ్ళాడు, తన యొక్క పరిధిని అతిక్రమించాడు, తండ్రి పట్ల ప్రవర్తించకూడని ప్రవర్తనతో ప్రవర్తించాడు. ఒక్క బాణం తీసి పరమేశ్వరుడి మీద ప్రయోగించాడు. అది తగలగానే ఆయన మనోవికారం పొందాడు. ఎవడురా నా మనస్సుకే వికారములు కల్పించిన వాడని కళ్ళెత్తి చూశాడు. కళ్ళెత్తి చూడగానే పొదల మాటున మన్మధుడు కనపడ్డాడంతే మూడో నేత్రం తెరిచాడు. భుగభగమను పెనుమంటల భగభగమని మండనంత బ్రహ్మాండంబుల్ దిగుదిగులు దిగులు దిగులన తెగిమరుపై చిచ్చు కన్ను దేవుడు విచ్చన్ అన్నాడు. బ్రహ్మాండములన్నీ కూడా దిగులు పొందేటట్టుగా మూడవ కంటి మంట వెళ్ళి ఆ మన్మధుణ్ణి కాల్చి బూది చేసేసి మన్మధుడు కాలిపోయాడు. అంటే మన్మధుణ్ణి కాల్చాడు అంటే దాని అర్థం ఏమిటంటే ఇక పునర్జన్మ లేకుండా చెయ్యగలడు, నీలోని కోర్కెలు కూడా కాలిపోయేటట్టు చెయ్యగలడు. భగవద్భక్తి తృప్తి వినా వేరొక కోర్కె లేకుండా ప్రశాంతమైన జీవితాన్ని గడపగలడు. అలా గడిపేటట్టు చెయ్యగలిగిన శక్తిని ఇవ్వగలిగిన వాడు పరమశివుడు ఒక్కడే. అందుకే బీసి కన్నువాడు అంటారు. అంటే మూడవ కన్ను ఉందనుకోండి ఎవరికైనా చాలా భయం వేస్తుంది చూడ్డానికి. లోకంలో అందరికీ రెండు కళ్ళే ఉంటాయి, మూడో కన్ను ఎవరికైనా కనపడింది అనుకోండి అడ్డంగా ఇలా నిలువుగా, బాబాయ్ అదేంటి ఆయన అలా ఉన్నారంటాం. మరి పరమేశ్వరుడికి ఇక్కడ మూడో కన్ను ఉంటే భయం ఏదా చూడ్డానికి? అంటే లింగ పురాణంలో వ్యాస భగవానుడు చెప్పాడు, అప్రాకృత శరీరంతం అతిమన్మథ రూపిణం ఘృతరీతి ఘనీభూతం సచ్చిదానంద విగ్రహం అని. పరమ భాగవతోత్తములైనటువంటి వారికి ఆ పరమశివుని యొక్క మూడవ కన్ను కన్నులా కనపడదు, చక్కగా పెట్టుకున్నటువంటి ఎర్రటి కుంకుమ బొట్టులా కనపడుతుంది. మహాపాపాలు చేసిన వాళ్ళకే మూడవ కన్ను కనపడుతుంది. కాబట్టి మహాపుణ్యం చేసిన వాళ్ళకి కూడా జ్ఞాననేత్రంగా దాన్ని విప్పి అవతల వాళ్ళల్లో కోరికలు లేకుండా చేస్తాడు. ఇప్పటికీ విజయనగరంలో కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయంలో ఒక శివలింగం ఉంది. దాదాపు 75-80 సంవత్సరాల క్రితం ప్రతిష్ఠ చేశారు. చిన్న శివలింగం. నేను అసలు ఆ శివలింగం చూసి ఆశ్చర్యపోయాను. అది ఉండడమే కొంచెం ఎరుపు రంగుతో కూడుకుని గులాబీ రంగులో ఉంటుంది. నేను ఆ శివలింగం చూసి అనుకున్నాను ఎవరో ఎర్రటి కుంకం బొట్టు పెట్టారనుకున్నాను. అనుకుని దర్శనం చేసుకుని వెళ్ళిపోతూ అర్చకుణ్ణి పిలిచి అడిగా, అంత గుండ్రంగా శివలింగానికి బొట్టు ఎలా పెట్టారని అడిగాను. నా అనుమానం ఏమిటంటే అంత గుండ్రంగా బొట్టు నిలబడదు కదా, నీరు పోశారే నా ఎదురుగుండాను, అయినా జారట్లేదు కుంకం, అంటే దానికి ఏమైనా కొంచెం ఆ జిగురుగా ఉండే పదార్థాన్ని అంటించి బొట్లు పెట్టారా, తప్పు కదా అలా చేయడం శివలింగానికి, మరి ఎందుకు కుంకం జారలేదని నాకు అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి బొట్టు ఎలా పెట్టారని అడిగాను. ఆయన అన్నాడు అది బొట్టు కాదండి అన్నాడు. మరి బొట్టు కాకపోతే అదేంటి, అది కనపడుతోంది కదా అన్నాను. కాదండి, అది ఆ శివలింగానికి ఉన్న గొప్పతనం, ఆ శివలింగంలోనే ఆ కుంకుమ బొట్టు ఉందన్నాడు. గుండ్రంగా ఉంటుంది. రెండు, నేను అక్కడ జ్యోతి ఒకటి ఏదో వెలుగుతోంది, దాని నీడ పడింది ఆయన మీద అనుకున్నాను. క్రింద నుంచి, శివలింగం కింద నుంచి ఒక జ్యోతి వెలుగుతున్నట్లు కనపడుతూ ఉంటుంది. అపురూపమైన లింగం. నేను ఎన్నో శివాలయాల్లో దర్శనం చేసుకునే అదృష్టాన్ని భగవానుడు ఇచ్చాడు, కానీ అటువంటి శివలింగాన్ని నేను ఎక్కడా చూడలేదు. విజయనగరంలో ఉపన్యాసాలకు వెళ్ళినప్పుడు కన్యకాపరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో చూశాను. ఎప్పుడో 80-90 సంవత్సరాల క్రితం ఎవరో ప్రతిష్ఠ చేశారట శివలింగాన్ని. పరమాద్భుతమైన శివలింగం. వ్యాస భగవానుడు లింగ పురాణంలో ఎలా చెప్తాడో అలాగే మూడవ కన్నుగా కాకుండా కుంకుమ బొట్టుగా కనపడుతుంటుంది.